మండల కేంద్రమైన దుర్గిలో వైసిపి ఆధ్వర్యంలో సోమవారం అన్నదాత పోరు కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. వైసిపి అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పిలుపు మేరకు దుర్గి మండల కన్వీనర్ ఉన్నం వెంకటేశ్వర్లు, యూత్ కన్వీనర్ యగటీల బుచ్చిబాబు సారథ్యంలో పార్టీ కార్యాలయంలో కరపత్రాల ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఉన్నం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్తో ఈ నెల తొమ్మిదవ తేదీన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేపట్టే ఆందోళన కార్యక్రమాన్ని రైతులంతా జయప్రదం చేయాలని కోరారు. మాజీ దుర్గి వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెలితం డి గోపాల్, మండల యూత్ కన్వీనర్ యగాటీల బుచ్చిబాబు, సీనియర్ నాయకులు శెట్టిపల్లి కోటేశ్వరరావులు పాల్గొని మాట్లాడుతూ రైతులకు ఎరువులు సక్రమంగా అందటం లేదని, బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని, వాటిని అరికట్టేందుకు రైతులంతా గళమెత్తాలని పిలుపునిచ్చారు. మంగళవారం gurajala రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం వద్ద శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టి ఆర్డీఓ మురళీకృష్ణకు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. వైసీపీ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున హాజరై అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటకం చిన్న వెంకటయ్య, కటకం గోపాల్, చింతా నరసింహారావు, చింతా రామకృష్ణ, కొత్త వెంకటేశ్వర్లు, జక్కా కొండలు, చాట్ల రమేష్, ఎల్లబోయిన వెంకటేశ్వర్లు, గూడ అమరయ్య పాల్గొన్నారు.
దుర్గి మండలం వైడ్గా మరి రేపు జగనన్న తొమ్మిదవ తారీఖు ప్రవేశపెడుతున్న అన్నదాత పోరుబాట కార్యక్రమంలో రైతుల సమస్యలను ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ ఆఫీస్లో మరి రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అలాగే దుర్గి మండలంలో కూడా మరి రైతు సోదరులందరికీ మరి అవసరాలను తీర్చడానికి ఎరువులు మరి కొరతగా ఉంటుంది కాబట్టి ఆ కొరతను నివారించేందుకు మరి జగనన్న పోరుబాట కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదే మరి నియోజకవర్గ స్థాయిలో మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరి రేపు ఆర్డీఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అలాగే మరి గత ఐదు సంవత్సరాలు మరి జగనన్న కార్యక్రమంలో అన్నదాతలకు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా మరి నెరవేర్చకుండా ఈ రోజున మరి chandrababu నాయుడు అనేక వాగ్దానాలు చేసి మరి ఈ రోజున రైతులకి ఎన్నో కష్టాలు పడటం జరుగుతుంది. మరి ఆ రోజున జగనన్న ఇచ్చిన మాట కోసం మరి అన్ని కార్యక్రమాలను చేపట్టి అందరి అవసరాలను తీర్చి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ఐదు సంవత్సరాలు మరి జరగడం జరిగింది. అలాగే రేపు రానున్న రోజుల్లో మరి ఇలాంటి కార్యక్రమాలు రైతులకు సంబంధించిన కానీ అలాగే ప్రజలకి అవసరాలకు సంబంధించిన ఏ కార్యక్రమాన్ని కూడా మరి మరి అందరం కలిసి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి ప్రభుత్వాన్ని నిలదీయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ రైతు అన్నదాత పోరుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు ప్రీతమ నాయకులు palnadu ముద్దుబిడ్డ పిన్నెల్లి రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
కావున దుర్గి మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులు, రైతు నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై jagan, జై jagan, జై పిఆర్కే.